ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 19వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 19వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, వ్యయస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చుల్ని అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రతి చోట కూడా మీకు ఖర్చులు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఖర్చుల్ని మీరు ఎంత జాగ్రత్తగా అదుపు చేసుకుంటే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఈ రోజున చేస్తున్న కార్యక్రమాల్లో కానీ, ఈరోజు మీరు చేస్తున్న పనుల్లో కానీ చిన్న చిన్న ఇబ్బందులు, ఆటంకాలు, సమస్యలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. మీరు చేయాల్సిన పనులు సకాలంలో పూర్తి చేయలేకపోవటం, దానివల్ల మీలో కొంచెం అసహనం పెరగటం, అలసట పెరగటం, మానసికమైన ఆందోళన పెరగటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున విపరీతమైన మానసికమైన ఒత్తిడి వల్ల కొంచెం అనారోగ్య సూచనలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేపట్టిన కార్యక్రమాలు కానీ, చేపట్టిన పనులు కానీ ఖచ్చితంగా కొంచెం ఆలస్యం కావడానికి, ఇబ్బందులు ఏర్పడడానికి, సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క పనుల్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా మీరు చిత్తశుద్ధితో మీ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న కార్యక్రమాల్లో, చేస్తున్న పనుల్లో ఒత్తిడి అనేది పెరుగుతుంది. ఈ ఒత్తిడి పెరగటం వల్ల మీరు కొంచెం మానసికమైన ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు చేస్తున్న ప్రయత్నాల్లో కానీ, మీరు చేస్తున్న పనుల్లో కానీ, మీ ఆలోచనలు కానీ, మీ నిర్ణయాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా పనిచేయవు. మీ వ్యక్తిగత నిర్ణయాలు పనిచేయవు. అందువల్ల మీ వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో మీ వెల్ విషర్స్, మీ శ్రేయోభిలాషి యొక్క సలహాలు సూచన మేరకు మీరు ముందుకు వెళ్ళటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా మంచిది. అలాగే ఆదాయం బాగా ఖర్చు అవుతుంది. ఆదాయం డబ్బులు బాగా ఖర్చు అవుతాయి. రూపాయి ఖర్చు పెట్టాల్సి వచ్చిన చోట 10 రూపాయలు ఖర్చు పెట్టడం జరుగుతుంది. అలాగే 10 రూపాయలు ఖర్చు పెట్టాల్సిన చోట 100 రూపాయలు ఖర్చు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఆర్థిక నష్టాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఆర్థికమైన అసమానతలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మార్గాలు అంటే రోడ్డు మార్గాలు కూడా మీకు అక్కడ మీరు ఏదైనా దూర ప్రయాణాలు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి ఈ రోజున. ఈ దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు ట్రాఫిక్ జామ్లు అవటం, ఈ ట్రాఫిక్ జామ్లు అయిపోయి మీకు విపరీతమైన మానసికమైన ఒత్తిడి పెరిగిపోవటం, అలాగే మీకు విపరీతమైన కోపం పెరిగిపోవటం, ఇటువంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు ఈ రోజున కొంచెం సహనాన్ని పాటించాలి, ఓర్పుతో ఉండాలి, సంయమనం పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ నడుపుతున్నప్పుడు అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. మీ దృష్టి అంతా కూడా డ్రైవింగ్ మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఎందుకంటే చిన్న చిన్న రోడ్డు ప్రమాదాలు కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున దూర ప్రయాణాలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకైతే వాళ్ళకి బదిలీలు జరగడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి, ఇంకో ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి బదిలీలు జరగడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీకు మానసికమైన ఒత్తిడి పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆరోగ్యం కూడా మీకు పెద్దగా సహకరించదు. అనారోగ్యకరమైన సమస్యలు మీకు తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల మీరు ఖచ్చితంగా కూడా కొంచెం అసహనంతో ఉండటానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ కోపతాపాలను మీకు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఏ సమస్య వచ్చినా, ఏమి ఇబ్బంది వచ్చినా కూడా ఓర్పు సహనాలతో మీరు ముందుకు వెళ్ళాలి తప్పించి మీ అసహనాన్ని ఇతరుల మీద చూపించే ప్రయత్నం ఎట్టి పరిస్థితిలో చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న పనులు కానీ, మీరు చేస్తున్న వ్యవహారాలు కానీ ఆటంకాలు వచ్చినప్పుడు ఆటంకాలు వచ్చాయి కదని ఆ పని కనుక విడిచిపెట్టేస్తే కనుక మళ్ళీ మొదటికే వస్తుంది. అందువల్ల ఖచ్చితంగా పట్టుదలతో, ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే భవిష్యత్తు మీద ఒక రకమైన భయం ఏర్పడుతుంది, ఒక రకమైన బెంగ ఏర్పడుతుంది. అలాగే ప్రతి విషయంలో కూడా ఒక రకమైన ఆందోళన ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాంటి భయాలకి వాటికి మీరు లోను కాకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఏం జరిగినా కూడా అంతా మన మంచికే జరుగుతుంది అని నిత్యము కూడా దైవనామస్మరణం చేసుకుంటూ, నిత్యము కూడా మీ యొక్క ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా ఈ రోజున చదువులో శ్రద్ధ చూపించాలి, చదువులో ఏకాగ్రత చూపించాలి, చదువులో మీరు దృష్టి పెట్టాలి. అలాంటప్పుడే విద్యలో మీరు ఆశించిన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, సామాజిక పరంగా కానీ ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు పఠించండి. అలాగే శివునికి పంచామృతాలతో అభిషేకం చేయటం వల్ల చాలా వరకు కూడా మీకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.